ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, నీ ఇంట్లో ఉన్న ఈ దరిద్రాన్ని తీసేసి ఇల్లు ఇప్పుడే శుభ్రం చేసుకో తల్లి, నువ్వు ఇంత దూరం కష్టపడడానికి కారణం ఇదే అని చెప్పి అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏముంది అక్కడ, ఏం తీసేయమంటున్నారు అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా
ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి.
అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, మనం చేస్తున్న పనులు సరిగ్గా సక్సెస్ అవ్వటం లేదని, మన ఇంటికి ఏదో దరిద్రం పట్టిందని పద్దాక మనం అనుకునే ఒక విషయం ఏంటి అని అంటే ఇదేనండి. కర్మ అనేది నాకు ఇది అసలు ఒక నా తలరాత, ఇది నాకు నా కర్మ ఇలా రాసి పెట్టుంది, నేను పోయిన జన్మలో ఏం ఏం పాపం చేశానో ఏంటో, మా ఇంటికి నిజంగా అసలు దరిద్రం పట్టుకున్నట్టే పట్టుకుంది, ఒక సమస్య తర్వాత ఒకటి వస్తానే ఉన్నాయి అని చెప్పి పద్దాక మనం అనుకుంటూ బాధపడుతూ ఉంటామండి. ఎందువల్లనంటే ఆ కష్టాలను భరించలేక ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంది, ఇప్పుడే ఒక ప్రాబ్లం సాల్వ్ అయిందక్క అని ప్రశాంతంగా ఉండలేకపోతున్నాము అని చెప్పి ఎవరమైనా సరే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అలా అనిపిస్తుందండి. అందువల్ల బాబా ఈరోజు ఒక విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారండి. నీ ఇంట్లో ఉన్న ఈ దరిద్రాన్ని తీసేసి ఇప్పుడే నీ ఇల్లు శుభ్రం చేసుకో తల్లి, అప్పుడే నీకు మంచి జరుగుతుంది, నీ కష్టాలు కూడా తప్పుతాయి అని చెప్పి అంటున్నారు. ఎందువల్ల ఇలా అంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక భక్తురాలు, ఆ భక్తురాలు బాబా అంటే చాలా ఇష్టం అండి. తను ఎప్పుడూ కూడా తను జీవితాన్ని తలుసుకొని బాధపడుతూ ఉంటుందన్నమాట. బాబా నాకు నా జీవితంలో అసలు మంచే జరగటం లేదు, మిమ్మల్నే నమ్ముకున్నాను అని చెప్పేసి బాబానే నిందిస్తూ ఉంటుందన్నమాట. ఎందువల్లంటే తన పరిస్థితి అలా ఉంది, తనకి ఏమి మంచి జరగటం లేదని. కానీ ఒక్కసారి ఆలోచిస్తే అండి, ఇంత దూరం మనం రాగలుగుతున్నాము అని అంటే మనకి ఇంత దూ ఇన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి, ఇంతవరకు మనం రాగలిగాము అని అంటే మనకు ఒక్క విషయం మనం మంచి జరిగి ఉండకపోవచ్చా?
అన్ని విషయాలలోనూ బాబానే మనం నిందించడం అనేది కరెక్టా అన్న విషయం అనేది తను మైండ్కి అనిపిస్తుందండి. కానీ అది బయటికి చెప్పుకోలేకపోతుంది. బాబా నేను సంతోషంగా లేదు లేను, నా కర్మకి ఏంటి కారణం, నేను ఎందుకు ఇలాగా బాధపడుతూనే ఉండాలా అలా అని చెప్పేసి బాబాని అడుగుతూ ఉంటుందండి. అప్పుడు బాబా నిజంగా అండి మనందరికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియకపోవచ్చు మనం ఎందుకు ఇలా కష్టపడుతూ ఉన్నాము, మనకి పదే పదే కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని. కానీ బాబా ప్రతిసారి కూడా అండి ఏదో ఒక రూపంలో మనకి కారణాన్ని తెలియజేస్తూనే ఉంటారండి. ఆ ఇంట్లో మా ఆవిడికి బాబా తెలియజేసిన ఒక విషయం ఏంటి అని అంటే, సరే తన తప్పు ఏంటో తనకి తెలియటం లేదు, ఎందువల్ల ఇక్కడ తప్పు జరుగుతుంది అని చెప్పేసి ఒకసారి మామూలు రూపం మామూలు వే వేషంలో అండి బాబా గారే మనకి వేరే రూపంలో వాళ్ళ ఇంటికి వెళ్ళడం అనేది జరుగుతుందన్నమాట. ఒక పెద్ద ఆయన రూపంలో వాళ్ళ ఇంటికి వెళతారండి. ఎప్పుడు కూడా అండి మనం ఒక ప్రాక్టికల్గా చేసి చూపిస్తేనే ఏ విషయమైనా అర్థమవుతుంది. బాబా ఎన్నోసార్లు అమ్మా నువ్వు బాధపడకు, నువ్వు విచారించాల్సిన అవసరం లేదు, నువ్వు పదే పదే నాకు అదృష్టం లేదని, నేను దురదృష్టవంతురాలనని, నా చుట్టూ దరిద్రం చుట్టుకుంది అని చెప్పి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అని మనకి ఎన్నిసార్లు చెప్పినా కూడా మనం అర్థం చేసుకు చేసుకోకుండా ఉంటూ ఉంటాం. అందువల్ల ఏ విషయమైనా అండి ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా మనం అమ్మ ఇలా చేయకు, అలా చేయకు, అలా చేస్తే మంచిది కాదు అని చెప్పే చెప్పినప్పుడు అర్థం కాదు. అదే ఒక చిన్న కథ ద్వారా నేను మీకు చెబుతాను, ఒక చిన్న కథను అందజే కథ చెప్తాను తల్లి నిద్రపోతావా అని చెప్పి మనం చిన్నపిల్లల్ని ఎలా అయితే అడుగుతామో అలాగే ఒక పసిబిడ్డల్లాగా బాబా మనల్ని ఊహించుకొని ఒక్కొక్కసారి కూడా మంచి మంచి కథలను అర్థం చే అందిస్తూ ఉన్నప్పుడు అది మనం అర్థం చేసుకోగలుగుతున్నాం అనమాట. అలాగే ఈ భక్తురాలికి బాబా ఎన్నో రకాలుగా చెప్పి చూశారు, ఎక్కడ తప్పు జరుగుతుంది ఎలా సరిచేసుకోవాలని చెప్పినా కూడా తనకి అర్థం కాలేదండి. అందువల్ల ఒకరోజు బాబా తన ఇంటికి వెళ్ళారు మారువేషంలో. అలా వెళ్ళినప్పుడు తలుపు ఇంటి తలుపు కొడతారనమాట. తలుపు కొట్టినప్పుడు ఇంట్లో వేరే ఎవరో వస్తారండి. ఆవిడ ఆ భక్తురాలు తన ఇంట్లో ఉంటుంది, కానీ తను వచ్చి తలుపు తీయదు. వేరే వాళ్ళు వాళ్ళ హస్బెండ్ అండి, వాళ్ళ హస్బెండ్ వచ్చి తలుపు తీస్తారనమాట. తీసి ఇలాగా మా అయ్యా మీకు ఎవరు కావాలి, ఏంటి ఇలా వచ్చి దయచేశారు అని చెప్పేసి అడిగినప్పుడు ఆయన అడుగుతారు ఇలాగా, అమ్మ తన పేరు, ఆ భక్తురాల పేరు చెప్పి నేను ఆవిడ్ని కలవడానికి వచ్చాను, నేను ఇలాగ పలానా బాబాగారి గుడి దగ్గర ఆవిడ్ని చూశాను, నేను ఆవిడ్ని కలవాలి అని చెప్పి. ఆవిడ మా ఉన్నారండి, కానీ లోపల గదిలో ఉన్నారు. సాయంత్రం అయితే ఆరు గంటల తర్వాత నుంచి ఆవిడ ఆ గదిలోనే కూర్చుంటారు, బయటికి రానే రారు అని చెప్పేసి ఆవిడ మీరు ఈ టైంలో చూడడం అనేది కష్టం అని చెప్పేసి బాబాతో చెప్తా అంటే బా మారువేషంలో వచ్చిన ఆయనకి వాళ్ళ హస్బెండ్ చెప్తారండి. చెప్పినప్పుడు బాబా లేదండి నేను ఒకసారి ఆవిడని చూడాలి అని, లేదంటే ఆవిడ ఉన్న ప్లేస్కి నన్ను తీసుకువెళ్ళండి, నేను ఆవిడని కలవాలి ఎలాగైనా సరే అని. అప్పుడు వెళ్ళి చూస్తే అండి ఆ చీకటి గదిలో ఒక గదిలో అండి లైట్లు కూడా ఏమీ లేకుండా చీకటి గదిలో ఆరు గంటల తర్వాత ఏడు గంట ఆరు గంటల తర్వాత ఏడింటి నుంచి కూడా ఆవిడకి జరిగిన అన్యాయాలని పదే పదే తలుచుకుంటూ ఇంట్లో ఉన్న భా భర్తని కానీ పిల్లల్ని కానీ ఎవరిని పట్టించుకోకుండా నేను నా అంత దరిద్ర దురదృష్టవంతులు ఎవరూ లేరు అని తను పదే పదే అండి ఏడుస్తూనే ఉంటుందంటండి ఆ రూమ్లో కూర్చొని. నిజంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా అండి ఏం చేస్తారనంటే ఎవరితోటి తన కష్టాలను షేర్ చేసుకోరు. ఇంకా పైగా తనకి మటుకే అన్యాయం జరిగిపోయింది అని చెప్పి తనల్ని తనే నిందించుకుంటూ ఆ చీకటి గదిలోనే కూర్చొని ఏడవడం అనేది ఎంతోమంది చేస్తూ ఉంటారు. ఇదే పని ఈ అమ్మాయి చేస్తూ ఉందండి. ఇంకా బాబా ఎలాగైనా సరే ఆ చీకటి గదిలోంచి తనని బయటికి తీసుకురావాలి అనడం కోసమే మారు వేషంలో బాబా అక్కడికి వెళ్ళడం అనేది జరిగింది. బా నిజంగా తను చేసే తప్పు ఏంటి, తనకి నిజంగా మంచి జరగబోవడానికి కారణం ఏంటి అని అంటే, ఎప్పుడైతే కనుక ఆరు గంటల తర్వాత ఎవరైనా ఇంటి ఆడవాళ్ళండి ఏడిస్తే ఇంటికి మంచిది కాదు, అరిష్టం జరుగుతుంది, నిజంగా మనకి దరిద్రం పట్టుకోవడానికి అదే కారణం, ఇంటి ఆడపిల్లలు ఏడవకూడదు అని. అయినా సరే అండి తను బాధ తట్టుకోలేక తనకి జరిగిన కష్టాలను తలుచుకుంటూ బాధపడుతూ ఎప్పుడూ కూడా ఏడుస్తూనే ఉంటుందండి. అలాగా ఎప్పుడో రాత్రిపూట పడుకునే సమయానికి కానీ ఏదైనా ద వాళ్ళు తిన తినడానికి పిలిస్తే కానీ బయటికి రాదు. లేదంటే ఒక్కొక్కసారి తిండి కూడా మానేసి అలాగే నిద్రపోతుందంట. అందువల్ల ఆమె బాబాని బాబా వచ్చేసి పిలిచారు ఇలాగా. అప్పుడు బాబా మాటలు తనకి వినిపించడం వల్ల, అమ్మా నేను నీ సాయినాథుడిని వచ్చాను, ఒకసారి తలుపు తీ తల్లి అని చెప్పి బాబా మాట్లాడినట్టుగా తనకి వినిపించబట్టే ఆ సమయంలో తను ఆ తలుపులను తెరవగలిగిందండి. ఇంటికి వెళ్ళి తలుపు కొడతారనమాట. ఏమండి ఆ రూమ్లో నుంచి ఆవిడ రానే రాదు అని చెప్పినా కూడా నేను ఒకసారి ప్రయత్నిస్తాను, అక్కడికి నన్ను తీసుకువెళ్ళండి అని చెప్పి వాళ్ళ హస్బెండ్కి చెప్పినప్పుడు ఈవిడ ఈ బాబా అక్కడికి వెళతారండి. వెళ్ళి బాబా మాటలు ఆవిడకి వినిపించి అప్పుడు తలుపు తెరుచుకొని అక్కడికి వస్తుంది, బయటకు వస్తారండి. వచ్చినప్పుడు నిజంగా చాలా షాక్ అయిపోతుంది. తన కంటికి తెలుస్తుంది ఆయన బాబా అని. రండి స్వామి లోపలికి రండి అని చెప్పేసి బాబాని పిలిచినట్టుగానే పిలుస్తుంది. అక్కడ కూర్చొని లోపల కూర్చున్న తర్వాత బాబా చెప్తారమ్మా ఏంటి నువ్వు ఈ చీకటి మయంలో ఈ చీకటి గదిలో ఇలా కూర్చున్నావు, నీకు వెలుతురు రావాలి, నీ చుట్టూ కూడా దరిద్రం చుట్టుకుంది అని బాధపడుతూ ఉన్నావు, నువ్వు చేసే తప్పు ఏంటి, తప్పు అనేది ఎక్కడ జరుగుతుంది అనేది నీకు అర్థమవుతుందా, ఒకసారి లైట్ వెలిగించు అని చెప్పి బాబా లైట్ వేయమని చెప్తారండి. నిజంగా అండి మనకి ఏదైనా సరే మన చేసే తప్పు ఎక్కడుందనేది మనకి తెలియకపోవచ్చు. మనం ఎదుటి వాళ్ళని నిందిస్తూ ఉంటాం, మంచి జరగటం లేదని బాధపడుతూ ఉంటాం. అలా ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఏడుస్తూ ఉండడం వల్లే తనకు జరగాల్సిన మంచి విషయాలు కూడా జరగకుండా వెళ్ళ వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయండి ఇన్ని రోజుల నుంచి. ఎప్పుడైతే బాబా అడుగు పెట్టారో, తన్ని ఆ గదిలో నుంచి బయటికి రప్పించారో, తన ఇంట్లోకి వెలుగనేది వచ్చిందండి. అప్పుడు తనకి అర్థమైందనమాట, నాకు జరిగిపోయిన కష్టాలను తలుచుకుంటూ ఆ చీకటి గదిలో కూర్చొని తను ఏడవడం వల్లే తనకి అరిష్టం అనేది జరిగిందని, ఆ ఇంటికి దరిద్రం అనేది పట్టుకుందన్న విషయాన్ని తను అర్థం చేసుకోగలిగింది. అప్పుడు బాబా చెప్పిన మాటలకి తనకి అర్థం తెలుసుకొని, తల్లి రేపటి నుంచి ఈ గదంతా కూడా బాగా నీళ్లతో కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన అది చేసుకో తల్లి అని చెప్పి బాబా చెప్పి వెళ్ళడం వల్ల ఆ మరుసటి రోజు నుంచి కూడా తను ఇలా ఏడవడం అనేది మానేయటం, చక్కగా ఇంట్లో వాళ్ళందరినీ పట్టించుకొని హ్యాపీగా ఉండడం, అందరితో నవ్వుతూ పేలుతూ ఉండడం, ఇలా చేయడం వల్ల అండి తనకున్న సమస్యలన్నీ కూడా అసలు తను ఒక్కటి కూడా గుర్తులేదక్క నాకు ఇంతవరకు కూడా, అన్నీ నేను హ్యాపీగా తీసుకు మర్చిపోయాను అసలు. ఇప్పుడున్న జరగబోయే విషయాలకు సంతోషిస్తున్నానే కానీ బాబా ఎప్పుడైతే నా చీకటి గదిలో నుంచి బయటకు తీసుకొచ్చారో, నా ఆ దరిద్రం నుంచి నేను ఎప్పుడైతే బయటపడ్డానో, నా ఏడుపే నన్ను నాకు ఇంతవరకు కూడా కారణం అనే విషయం నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పి ఆవిడ మనకి తెలియజేశారండి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. అందువల్ల ఎప్పుడూ కూడా జరిగిపోయిన విషయాల గురించి ఏడవడము, బాధపడడము జరిగితే కనుక మన కర్మఫలాలు అనేవి మనల్ని ఇంకా కూడా వేధిస్తూ ఉంటాయి. అందువల్ల అలాంటి తప్పు ఎవరైనా చేస్తే కనుక ఇప్పుడే బయటికి రండి, చక్కగా ఆ ఇంటిని చక్కగా శుభ్రం చేసుకొని మళ్ళీ మామూలు మనుషులు అవ్వడానికి ప్రయత్నించండి అని చెప్పి తెలియచేయటం కోసం బాబా ఈ కథను అందిస్తున్నారు. ఈ కథ కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఈ విషయం అవునా కాదా అనే విషయాన్ని కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.